దొంగలు బాబోయ్ దొంగలు! ఆఫీసర్స్ కాలనీలో సంచరిస్తున్న ముసుగు దొంగలు, కత్తులు రాళ్లతో ఇండ్లలోకి దూకుతున్న వైనం, పోలీసుల పెట్రోలింగ్ కరువైందంటున్న కాలనీ వాసులు. షాద్నగర్ పట్టణంలో ముసుగు దొంగలు సంచరిస్తున్నారు. రాత్రి వేళల్లో పట్టణంలోని ఆఫీసర్స్ కాలనీ, టాగూర్ స్కూల్ సమీపంలో పలు ఇళ్లల్లోకి చొరబడడానికి దొంగలు విశ్వ ప్రయత్నాలు చేశారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో కాలనీలో సంచరిస్తున్న దృశ్యాలు ఆయా ఇండ్ల పరిధిలో ఉన్న సీసీ కెమెరాల్లో రికార్డయింది. రంజాన్ మాసం ఉన్నందున ఆ కాలనీలో చాలా మంది అదే సమయానికి నిద్ర లేవటంతో ముసుగు దొంగలు పారిపోయారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఇబ్రాహీం వంటి వద్ద సహితం ముసుగు దొంగలు సంచరిస్తూ సీసీ కెమెరాలు కనిపించారు. పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తే దొంగలను ఈజీగా పట్టుకోవచ్చు. కానీ రాత్రి వేళల్లో పోలీసులు కాలనీ వైపు అసలు చూడట్లేదు అని పలువురు కాలనీ వాసులు వాపోతున్నారు. పోలీసుల పెట్రోలింగ్ చేయకపోవటం వల్ల దొంగల బెడద ఎక్కువ అవుతోంది. ఇకనైనా పోలీసులు రాత్రి వేళల్లో పెట్రోలింగ్ నిర్వహించి దొంగతనాలను అరికట్టాలి అని వారు కోరుతున్నారు. కాలనీల్లో సంచరిస్తున్న ముసుగు దొంగలను వెంటనే పట్టుకోవాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు.
किराक प्लानिंग, పెద్ద ప్లానింగ్ యాక్చువల్లీ.
वसीले पूरा पूरा ले
పెద్ద ప్లానింగే ఇది.
नहीं ले लिया पूरे वीडियो लिया।
ले ये भी ले।
सादिया को मारेंगे, सादिया को दे देंगे अच्छा होगा।
వేద్దాం అనుకున్నాడు రా కరీం ఇంట్లో రా.
मामू आज रात में यहीं बैठना हमारा मैं पूरे बुड्ढे पूरे।
टोपी टोपी खोलिए, ओढ़नी है बेटा बंदे।
अरे ओढ़नी, अरे मामे सूरत दिख रही उसकी सामने नहीं लिया भाई उन्हें।
నేనే బంద్ లేకా బంద్ లేకా.
अरे देखो लंबा छोड़ दिया पीछे वैसे।
चल रहा।
है ना हम
बंद कट करे।
हाँ मैम, बाद में बात करें।
అలా పక్క అందులో చాలా చేసేసా.
ఆ గోడ నుంచి స్ట్రైట్ ఇక్కడనే వచ్చిందన్నా.
వస్తుందా చూడు, కరెంట్కి వెళ్ళి వస్తుందా?
వస్తుండు వస్తుండు, చెట్ల నుంచి వస్తుండు. ये वायर कट करके आया नहीं कैमरे दो भी, हाँ?
రెండు కెమెరాలు కట్ చేసి
कट पहले इधर आया नहीं, हम्म? बाद में लास्ट अपना कैमरा उठा के उधर से चलेगा।
बाला है नहीं उसको।
बाला है, बाला है, काला है बेटा।
ये नहीं होता फिर, ये नहीं होता फिर अब किराया।
వాళ్ళంతా బయటనే పెడతారు బండ్లన్నీ.
బండ్లు గిట్టంగా ఎత్తుకుపోయేది తెలియదన్నా.
ఎక్కుపోతారు అన్ని.
ఆ బండి ఎవడి తమ్ముడు?
వాళ్ళ ఆ పిల్లలు ఆ పైన
ఆ బండి వాళ్ళు మా వాళ్ళు కిందే ఉంటారు కింద.
బాబు తాతదా
తాతయ్య
टाइम रिकॉर्ड रहा टाइम कहाँ है?
తాతమోగందా
नहीं, इसमें का टाइम आ रहा।
56.
ఆ పండ్ల చెట్టు కాడ కూర్చున్నాడు.
అంటే ఫస్ట్ వచ్చి మా కెమెరా కట్ చేసిండు, మీది కట్ చేసిండు, తర్వాత ఈడంగా వెళ్ళిపోయిండు వాడు.
వెళ్ళిపోయి కూర్చున్నాడు కదా.
ఆహా, కాదు, వెళ్ళిపోయి మళ్ళీ 3 గంటలకు వచ్చిండు.
అట్లనా? ఇప్పుడు దిగుతుంది చూడు, దిగుతుందా? తెల్ల షర్ట్ ఉన్నట్టుందా బిడ్డ?
కట్టుకుంటున్నాను అది.
जरा पीछे करता एकदम चढ़ता था, चढ़ता सर नहीं खा।
ఎంత మంచిగా కాలు ఎత్తుంది చూడు, కాలు మీద పెట్టుకుంది. ఫోన్ గిట్ట ఉందా దగ్గర?
बनिया।
మరి ఎక్కడ దుంకిందో ఏమో, లేడు బిడ్డ.
కాకా ఉంది ఉంది ఉంది, అది ఇంకా ముందర చూస్తున్నాం, అది క్లియర్గా ఏమైనా కనిపిస్తారేమో అని.
అట్లనా?
इसमें डिस्प्ले छोटा होगा, पूरा ऑप्शन नहीं आ रहा टाइम।
కాళ్ళు చూడు, దర్జాగా చెప్తున్నా అయ్యా.
అరే గర్దన్ ఓ వస్తానే కత్తి
కత్తి అన్న.
కట్టే ఉంది దాని దగ్గర.
అగో
మీ అల్లుడు చూపించిన
వస్తానా?
కత్తి చూసిన.
గిట్ట కట్టే కనబడదు.
उन्हें कटर वटर नहीं है इसका, वायरा उससे कट रहा है, समझा?
ఏం చేస్తావు? కిరికిరి తాగై బిడ్డ వాళ్ళకు కిరికిరి తాగాయి వాళ్ళకి అవి చేతులు ఉన్నాయి అంటే తర్వాత.
నిన్న మీ దగ్గర ఖాళీ చేయనీకి వచ్చింది చూడు, ఆ ఆటోలో ఎవరు వచ్చినా కూడా చూడాలి.
నేను మన కూర్చున్న వాళ్ళు వాళ్ళ ఊరికే దొరకొచ్చి వాళ్ళు బియ్యం గిట్ట వాళ్ళది ఏ ఊరో ఏమో నన్ను అడగాలి.
ఎందుకంటే
సామాన్యంగా మా లోపలికి ఎవరు ఆటోలు రానే రావు.
ఎందుకు ముసలామె ఎక్కుతుందా ఇవన్నీ చూస్తే వచ్చి పోయినకి కూడా అలా ధైర్యం ఉంటుంది అట్లా.
అవు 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 చూస్తాం. అవు అవు అవును
बात कर रहा था किसी को नहीं?
అన్నీ చూస్తున్నాం బిడ్డాడు. అందుకే నాన్న అప్పటి నుంచి తగ్గింది. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ లైట్ ఉన్నది. ఆ కెమెరా మొన్న పెట్టి ఇచ్చింది కొత్త కెమెరా. అక్కడిది ఒక కెమెరా ఖరాబ్ అయిపోయింది.
నేను చెప్పినా లైట్ ఉన్నది చూడ అంటే కన్ఫర్మ్ అయింది.
అవ అన్న అట్టనే ఉంది అప్పటి నుంచి అంటుంది.
ఎట్లా చూడనీకి వస్తుంది అంటే తమ్ముడు, ఒక తర్వాత అది ఎట్లా వస్తుంది మూమెంట్, ఎట్లా
అవు
బయటికి పోతాడా లోపలికి వస్తాడా?
ఇంకా అట్లనే కూర్చుంది అంటే మరి చూడాలి. ఇంత దర్జాగా కూర్చున్నాడు చూడు, మంచిగా దూరం మీద కూర్చొని కాళ్ళు ఊపుతుంది. అయ్యో
कितने देर बैठा?
పోలేము ఇట్లా కూర్చున్నాడు.
टाइम क्या हुआ? 1:07। उधर बैठा रहने बन गया, उनको बन गया।
టైం కూడా వచ్చినట్టు తీసుకో తమ్ముడు.
5 గంటలకు 10 తీయించు. మాస్క్ కట్టుకుంది మంచిగా. ఇది అక్కడ కనబడదు, ఇది ఒక్కరు.
18
चल, कितने बजे टाइम?
3
3 3
351 3 3
3 3 56 second.
రేట్ల మీద వచ్చిన ఆవిడ
రేకుల కదా, మా గేట్ కాడ నుంచి దుంకిండు లోపలికి.
అదే దుంకి ఇట్లా మళ్ళీ వచ్చి ఇట్లా రేట్ల మీద వస్తాడో ఏమో.
इसको बड़ा कर ये कैमरा
1 6 is in time. गाड़ी पे क्या पता
फाइनल गया।
12:30 किधर से आऊँगा?
अंदर आना कहाँ से है? इधर से चाहूँगा। ये कैमरा देखना।
कुछ भी नहीं है। 1840।